అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. Russia అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ భారత్కి డిసెంబర్ నాలుగవ తేదీన వస్తున్నాడు. మామూలుగా రావడం లేదు, ఆయన రాకలో అత్యంత కీలకమైన అంతర్యం ఉంది. ఈసారి ఊరికే రావడం లేదు, అమెరికాకే కాదు చైనాకి కూడా షాకిచ్చే ఒప్పందం ఫైల్తో వస్తున్నాడు. ఈ ఒప్పందం ప్రపంచ జియోపాలిటిక్స్ ని తలకిందులు చేసే ఒప్పందం. మోడీ అండ్ పుతిన్ల మధ్య గత పది ఏళ్లుగా ఏర్పడిన అద్భుతమైన నమ్మకం ఒక భారీ నిర్ణయానికి వేదికగా ఇప్పుడు ఉండబోతోంది. ఈ ఒప్పందం ఓకే అయితే మొత్తం ఆసియా శక్తి సమీకరణలు మారిపోతాయి అని అంతర్జాతీయ స్పై ఏజెన్సీలు టెన్షన్లో పడిపోయాయి ఇప్పుడు. ఇంతకీ పుతిన్ తెస్తున్న ఈ ఒప్పందం ఫైల్ ఏమిటి? భారత్ కోసం ఆయన ఎలాంటి నిర్ణయం తీసుకోవాలి అనుకుంటున్నాడు? ప్రపంచం దీని గురించి ఎందుకు టెన్షన్ పడుతోంది అనే విషయాలను గురించి ఈ వీడియోలో చెప్తాను. ఈ వీడియో చాలా చాలా ఆసక్తికరంగా అండ్ వివరణాత్మకంగా ఉంటుంది. సో వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి స్టార్ట్ చేయండి. పుతిన్ భారత్ని చేరడానికి ముందే ఒక కీలకమైన నిర్ణయాన్ని తీసుకున్నాడు. ఈ నిర్ణయం పేరే రెలోస్ అగ్రిమెంట్. ఈ ఒప్పందం రష్యా భారత్ల మధ్య చాలా కీలకంగా మారబోతోంది. ఇందులో తెలుసుకోవాల్సిన ఆశ్చర్యకరమైన విషయాలు చాలా ఉన్నాయి. ఆర్కిటిక్ ప్రాంతం నుండి ఇండియన్ ఓషన్ వరకు ఈ రిలోస్ అగ్రిమెంట్ గేమ్ చేంజర్ అవుతుంది అంటున్నారు. భారత్ ప్రపంచ అగ్రగామి దేశాలతో ఆడే ఆట చాలా నైస్గా ఉంటుంది. రష్యాతో యుఎస్తో రెండింటితోనూ తన సంబంధాలని అద్భుతంగా డీల్ చేస్తోంది. రష్యాతో రిలోస్ అగ్రిమెంట్, అమెరికాతో లెమోవా, కామకాసా, బెకా అగ్రిమెంట్స్ చేసుకుని తెలివితో గెలుస్తూ వెళుతోంది. కొన్ని దేశాలు బాంబులతో గెలిస్తే కొన్ని దేశాలు తెలివితో గెలుస్తాయి. భారత్ ఇలా తెలివితో గెలుస్తోంది. ఇంతకీ రిలోస్ అంటే ఏమిటో ముందుగా చూద్దాం. రిలోస్ అంటే రెసిప్రోకల్ ఎక్స్చేంజ్ ఆఫ్ లాజిస్టిక్స్. అంటే రెండు దేశాలు తమ నేవీ లేదా ఆర్మీ బేసులు, ఇంధనం, పోర్టు యూజ్, మెయింటెనెన్స్ ఇలాంటి సేవల విషయంగా పరస్పరం షేర్ చేసుకుంటాయన్నమాట. ఒక మాటలో చెప్పాలంటే మా బేసులను మీరు ఉపయోగించుకోండి, మీ బేసులను మేము ఉపయోగించుకుంటాం అనే ఒక ఒప్పందం అని చెప్పవచ్చు దీని గురించి. దీనివల్ల భారత నేవీ ఇప్పుడు రష్యా బేసులలో ఇంధనం supply, repair, maintenance, food, navy logistic support, medical assistance, dock facility ఇలాంటివన్నీ ఇప్పుడు భారత్ పొందగలదు. సో ఈ ఒప్పందాల వల్ల ఆర్కిటిక్ ప్రాంతంలోకి భారత్ అడుగుపెట్టే అవకాశం లభించింది. గడ్డకట్టిన మంచుతో ఉండే ఆర్కిటిక్ లోకి మన నౌకలు ఇక నిరభ్యంతరంగా వెళ్ళవచ్చు. అక్కడి రష్యా పోర్టుల్లో ల్యాండ్ అవ్వవచ్చు. ఇది చైనా గొంతులో వెలక్కాయ పడినట్టయ్యే విషయం. రష్యా భారత్కి ఇలా చైనా మోనోపాలీని బ్యాలెన్స్ చేసేలా భారత్కి ఈ ప్రాంతంలో అవకాశాన్ని ఇవ్వడం నిజంగా చైనాకి మింగుడు పడని అంశం. అయితే ఈ రిలోస్ ఎందుకు అంటే భారత్ లాంటి పెద్ద దేశాలు తమ నేవీని ఎక్కడకు పంపించాలన్నా మధ్యలో నేవీ బేసులు లేకపోతే పంపించడం అసాధ్యంగా ఉంటుంది. అందుకే రిలోస్ అవసరం ఏర్పడింది. యూరప్కు వెళ్లే సరుకులు ప్రస్తుత మార్గం ద్వారా ఇరవై రోజుల ప్రయాణం తర్వాత చేరుతాయి. కానీ ఈ రిలోస్ వల్ల పది నుండి పన్నెండు రోజులకే చేరుతాయి. ఇది భారత నేవీకి భారీ ప్రయోజనాన్ని చేకూరుస్తుంది. ఈ ఆర్కిటిక్ ప్రాంతంలోనే రష్యా యొక్క యమాల్ ఎల్ఎన్జీ ఉంటుంది. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద గ్యాస్ ప్రాజెక్టుల్లో ఒకటి. ఈ ప్రాజెక్టును నోవాటెల్ అనే రష్యాకు చెందిన సంస్థ, టోటల్ ఎనర్జీస్ అనే ఫ్రాన్స్కు చెందిన సంస్థ, C N P C and Silk Road Fund Anu చైనాకు చెందిన సంస్థలు నిర్వహిస్తున్నాయి. భారత్కు ఇందులో డైరెక్ట్ ఈక్విటీ అండ్ స్టాక్ లేదు గాని ఎల్ఎన్జీని పెద్ద మొత్తంలో కొనుగోలు చేసే ఒప్పందం మాత్రం చేసుకుంది. భారత్కి చెందిన గెయిల్ అనే సంస్థకు రెండు వేల ముప్పై ఎనిమిది వరకు యామల్ ఎల్ఎన్జీ నుండి గ్యాస్ని దిగుమతి చేసుకోవడానికి కాంట్రాక్టు ఉంది. అయితే ఇండియన్ ట్యాంకర్స్ కి రష్యా ఆర్కిటిక్ సమీపంలో రీఫ్యూయల్ చేయడానికి ఇప్పటి వరకు థర్డ్ కంట్రీస్ యొక్క అవసరం ఉంటుంది. ఇప్పుడు ఈ RELOS వల్ల డైరెక్ట్ గా రష్యన్ పోర్ట్స్ లోనే యాక్సెస్ లభిస్తుంది. దీనివల్ల సముద్రంలో ప్రయాణం, డిలే తగ్గుతాయి. అంటే RELOS వల్ల ఆర్కిటిక్ కి ట్రావెల్ టైం తగ్గుతుంది, కాస్ట్ తగ్గుతుంది, రష్యన్ ఫార్ ఈస్ట్ పోర్ట్స్ కి డైరెక్ట్ యాక్సెస్ లభిస్తుంది. ఫ్యూచర్ ఆర్కిటిక్ షిప్పింగ్ భారత్ కి సులభం అవుతుంది. చైనా తన డ్రాగన్ తోకను సందుగొందుల్లోకి, చిన్న చితకా దేశాల్లోకి దూర్చి కెలుకుతోంది. భారత్ చుట్టూ Bay of Bengal, Hindu Ocean, Arabia Sea ఈ అన్నింటిలోని దేశాల్లోకి దూరిపోతోంది. ఇది భారత్ని కలవరపెట్టే అతిపెద్ద ఇష్యూగా మారింది. ఇలాంటి సమయంలో రష్యా చైనాను వీలైనంత అదుపు చేయడానికి ఆర్కిటిక్ లోని తన పోర్టులకు భారత్ని వాడుకోవచ్చు అనే యాక్సెస్ ని ఇస్తోంది. ఇదే అతి ముఖ్యమైన ఒక ఒప్పందం. రష్యా అధ్యక్షుడు రావడానికి ముందే ఈ ఒప్పందాన్ని ప్రకటించి భారత్తో తన దృఢమైన మైత్రి సంబంధాన్ని ప్రకటించాడు. రష్యాతో భారత్ సంబంధం ఈనాటిది కాదు. రష్యా భారత్కి చాలాసార్లు ధైర్యాన్నిచ్చే మిత్రదేశంగా వ్యవహరించింది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో భారత్ని అమెరికా నౌకాదళం బెదిరించింది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో బంగ్లాదేశ్ విమోచన యుద్ధం జరుగుతూ ఉండగా పాకిస్తాన్ భారత్ చేతిలో ఓటమి స్థితికి చేరింది. ఈ సమయంలో అమెరికా అధ్యక్షుడు Richard Nixon and naval security adviser Henry కిసింజర్లు పాకిస్తాన్ కి మద్దతుగా నిలిచారు. అమెరికాకు చెందిన అతి శక్తివంతమైన patrol group U S seventh fleet అనే ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్ ని cruise missiles, destroyers, nuclear submarines తో పాటు భారత్ పైకి పంపించారు భారత్ని బెదిరించడానికి. అప్పుడు సోవియట్ రష్యా తన ఎయిత్ ఆపరేషనల్ స్క్వాడ్రన్ ని పంపించింది. న్యూక్లియర్ సబ్మెరైన్స్ లాంటి వెపన్స్ తో ఉన్న ఈ స్క్వాడ్రన్ యుఎస్ ఎయిర్ క్రాఫ్ట్ కి ఎదురు వెళ్ళింది. ఇక్కడ యుఎస్ మరొక అడుగుగాని ముందుకు వేసి ఉంటే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో జరిగిన యుద్ధం దిశ మారిపోయి ఉండేది, ప్రళయాంతకంగా మారిపోయి ఉండేది. కానీ యుఎస్ తోక ముడిచి వెనక్కి తిరిగి వెళ్లిపోయింది అక్కడ. దీంతో కేవలం పదమూడు రోజుల్లో పాకిస్తాన్ పీచము అణిచి విజయాన్ని సాధించింది. తర్వాత రష్యా భారత్ కి బ్రహ్మాస్త్రం లాంటి బ్రహ్మోస్ను ఇచ్చింది. ప్రపంచంలోని ఏ దేశం కూడా క్రూయిజ్ మిసైల్స్ ని టెక్నాలజీతో సహా భారత్ కి ఇవ్వలేదు, కానీ రష్యా ఇచ్చింది. ఇప్పుడు బ్రహ్మోస్ భారత్ కి కీలకమైన ఆయుధంగా, వ్యాపారాస్త్రంగా కూడా మారింది. ఇలా రష్యా భారత్ల మధ్య దృఢమైన సంబంధానికి సంబంధించి చాలా విషయాలను చెప్పుకోవచ్చు. ఇదే విధంగా ఇప్పుడు RELOS పేరుతో రష్యా తన ఆర్కిటిక్ పోర్టులలోకి భారత్ కి ఫుల్ పర్మిషన్ ఇచ్చింది. ఇది రష్యా అధ్యక్షుడు పుతిన్ తన రాకకు ముందుగానే ప్రకటించాడు. పుతిన్ మోడీల మధ్య కూడా ఒక ప్రత్యేకమైన అప్రోచ్ ఉంది. పుతిన్ ప్రపంచ దేశాధినేతలతో కఠినంగా ఉంటాడు అందరితో, కానీ మోడీ గారితో మాత్రం చాలా ఫ్రెండ్లీగా ఉంటాడు. రెండు వేల పంతొమ్మిదిలో మోడీ గారితో నూట యాభై నిమిషాల సేపు ఒంటరిగా సమావేశమై చర్చలు జరిపాడు. ఉక్రెయిన్ వార్ విషయంలో మోడీ This is not an era of war అని రష్యాకు డైరెక్ట్ గా తన మద్దతును ఇవ్వలేదు. అయినా కూడా Putin honest talk between friends అన్నాడు. India never bow to external pressure అని కూడా పుతిన్ పబ్లిక్ గా అన్నాడు. ఇప్పుడు భారత్ కి ఇండో రష్యా వార్షిక సమావేశాలకు వస్తూ రిలోస్ ని ముందుగానే ప్రకటించి భారత్తో తన దృఢమైన మైత్రి సంబంధాన్ని మరోసారి ప్రకటించాడు. రిలోస్ వల్ల భారత్ అండ్ రష్యాలకు లాభం ఏమిటి అంటే ఆర్కిటిక్ ప్రాంతానికి నేరుగా యాక్సెస్ లభిస్తుంది భారత్కి. ఇప్పటి వరకు భారత్కు ఆర్కిటిక్ లో లాజిస్టిక్ బేసులు లేవు. ఇప్పుడు రష్యా నేవల్ బేసులు, ఎయిర్ బేసులు, పోర్టులు మనకు డైరెక్ట్ గా అందుబాటులోకి వస్తాయి. ఇది భారత నేవీకి చరిత్రలో మొదటిసారి లభిస్తున్న యాక్సెస్. ఈ పెద్ద నౌకలు, భారత యొక్క పెద్ద నౌకలు ఆర్కిటిక్ లో వింటర్ ఆపరేషన్స్ ఇకపైన చేయగలవు. కానీ బేసులు లేవు కాబట్టి చేయలేకపోయాయి. సప్లై, ఫ్యూయల్, రిపేర్ అన్నీ కూడా రష్యా బేసుల్లో చేసుకోవచ్చు. భారత్కు సంబంధించిన పెద్ద నౌకలు ఇకపైన ఆర్కిటిక్ లో వింటర్ ఆపరేషన్స్ చేయగలవు. రష్యన్ పోర్ట్స్ తో సప్లై, ఫ్యూయల్, రిపేర్స్ అన్నీ కూడా చేసుకోవచ్చు ఇకపైన. యూరప్ కు వెళ్లే కార్గో టైం పది నుండి పన్నెండు రోజులకే తగ్గిపోతుంది. ఇంతకు ముందు ఇది ఇరవై రోజుల దాకా పట్టేది. ఇకపైన ఈ మార్గాన్ని మన నేవీ కూడా స్ట్రాటజిక్ గా ప్రభావితం చేయగలదు. చైనా ఆర్కిటిక్ ఇన్ఫ్లుయెన్స్ ని కౌంటర్ చేసే అవకాశం ఉంది. చైనా ఇప్పటికే ఆర్కిటిక్ కౌన్సిల్లో పెద్దగా ఇన్వెస్ట్ చేస్తోంది. ఇప్పుడు ఇండియా కూడా ఆర్కిటిక్ లో తన ఫుట్ ప్రింట్ ను పెంచుకోగలదు. రష్యా అండ్ భారత్ల మధ్య సంయుక్త నౌకాదళ యుద్ధ వ్యాయామాలు ఆర్కిటిక్, పసిఫిక్, ఐఓఆర్ మొత్తం విస్తరించడానికి ఇది ఒక మార్గంగా ఉంటుంది. ఈ విధంగా రష్యన్ నేవల్ ప్రెజెన్స్ మనకి చైనా పైన బ్యాలెన్స్ గా పనిచేస్తుంది. ఐఓఆర్ లో భారత ప్రభావం మల్టీప్లయర్ గా పెరుగుతుంది. మొత్తం మీద నార్త్ పోల్ నుండి ఇండియన్ ఓషన్ వరకు మన ఇన్ఫ్లుయెన్స్ ఇప్పుడు సెట్ అవుతుందన్నమాట. ఇక రష్యాకు దీనివల్ల లాభం ఏమిటి అంటే ఇది ప్రపంచంలో అత్యంత ముఖ్యమైన సముద్ర రీజన్. రష్యాకి ఈ రీజన్ లో బేసులు లేవు. ఇక రష్యాకు దీనివల్ల లాభం ఏమిటి అంటే ఇండియన్ ఓషన్ రీజియన్ లో రష్యాకి డైరెక్ట్ గా యాక్సెస్ ఇంతవరకు లేవు. ఇండియన్ ఓషన్ అనేది ప్రపంచంలోనే అత్యంత ముఖ్యమైన సముద్ర రీజియన్. కానీ రష్యాకు ఈ రీజన్ లో బేసులు లేవు. ఇప్పుడు ఇండియన్ నేవీ ఫెసిలిటీలు రష్యాకు ఫ్రీ అండ్ డిస్కౌంట్ తో యాక్సెస్ ఇస్తోంది. పసిఫిక్ లో చైనా డామినేట్ అవుతోంది. రష్యాకు ఇది అంత ఇష్టం లేదు. చైనా రష్యాకు ఫ్రెండ్ కంట్రీ అయినప్పటికీ చైనా అంతలా ఎదిగిపోయి రష్యాని ప్రెషర్ చేసే స్థాయికి చేరడం రష్యాకి ఇష్టం లేదు. అందువల్ల ఐఓఆర్లో ఇండియా రష్యాలు కలిసి ఉంటే చైనా పవర్ని తగ్గించవచ్చు అన్నది రష్యా ఆలోచన. దీర్ఘకాల నౌకాయానాలకు రష్యన్ ఫ్లీట్ భారీగా డిపెండ్ కావచ్చు. రష్యాకి ఇకపైన అవకాశం ఉంటుంది. Bharat market and defence supply chain తో సెక్యూర్ అవుతుంది. భారత market plus defence supply chain secure అవుతుంది. యుఎస్ యొక్క శాంక్షన్స్ ఉన్నప్పటికీ ఇండియా రష్యా ఆయుధాలు కొనడం సాగిస్తుంది. S four hundred, Su thirty upgrade versions, BrahMos లాంటి విషయంలో ఆయుధాలను కొనడం కొనసాగించవచ్చు. లాజిస్టిక్ ప్యాక్ట్ అంటే ఈ సప్లై చైన్ మరింత బలపడుతుంది. ఈ విధంగా రిలీజ్ తో రష్యాకి కూడా లాభం ఉంది. ఇలా రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ భారత్ రావడానికి ముందే ఒక అద్భుతమైన కీలకమైన ఒప్పందాన్ని ప్రకటించాడు. ఈ వీడియో గాని నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching. జై హింద్, జై భారత్.